Gangu వాళ్ల మమ్మీకి అయితే Fever వచ్చింది.
కన్న ప్రాణాలు ఉల్లాస
పిల్లలు కానీ మగ పిల్లలు కానీ కన్న తల్లి కంటే ఎవ్వరు ఎక్కువ కాదు. ఆడపిల్లలు పైసలు జేబులు ఉంటేనే వస్తారు, అది కూడా ఆలోచించుకోండి.
దొంగ నాడ దొంగ పోతుంది ఇప్పుడు మా అమ్మకి జ్వరం.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన
ఎక్కడ పోయిందండి, ఏం టెన్షన్ పడాలా?
ఇల్లు తెచ్చి ఆగమాగం చేసింది మా ఇల్లంతా.
Welcome back to Gangu family. అంత మంచిగా చేద్దాం, ఇంకా వీడియోస్ అంతా పక్కన పెట్టేద్దాం ఈ నొల్లిలు గిల్లిలు అనుకునే లోపలనే Gangu వాళ్ల మమ్మీకి అయితే Fever వచ్చింది.
కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.
కాల్ చేసి చెప్పి ఇట్లా మమ్మీకి హెల్త్ బాగాలే Fever వచ్చేసింది అని చెప్పి, అందుకే వాళ్ళ మమ్మీకి టిఫిన్ తీసుకొని పలకరిద్దాము అని చెప్పేసి అయితే పోతున్నాం. మేబీ ఏమంటారు కొడుకు మీద టెన్షన్ పెట్టుకుందే మన కొడుకు ఏమైపోతాడా అని అసలు మళ్ళీ
అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా కన్న ప్రాణాలు ఉల్లాస
మళ్ళీ ఎందుకు వచ్చిందంటే సడన్గా అర్థమైతలే.
ఈ లొల్లిలన్నీ పక్కకు పెట్టి మంచిగా మూవ్ ఆన్ అయ్యి మంచి కలిసిమెలిసి వీడియోస్ చేసుకుందాం అనుకుంటే సడన్
అంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కూడా మంచిగా చూసుకుంటుంది, ఇంటికి పోతే కూడా తినంది పంపదు, తినంది కూడా పంపదు మమ్మ.
ఏం టెన్షన్ పెట్టుకుందో ఏమో పాపం మా ఆంటీ కూడా. మేము కూడా మేము ఫ్రెండ్స్ అయినా కూడా వాళ్ళ ఇంటికి పోతే తెలుసా మమ్మల్ని కూడా ఒక కూతుర్ల లాగానే ట్రీట్ చేస్తుంది, తిని పంపిస్తుంది. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మేము డల్లుగా ఉన్నా కూడా ఎందుకు డల్లుగా ఉన్నాం ఏమైంది అని చెప్పేదాకా వదలది. రియల్ చెప్తున్నా, చాలా మంచి కేరింగ్ తీసుకుంటుంది.
ఒక అమ్మలాగా చూసుకుంటుంది నిజం చెప్పాలంటే.
అమ్మా
అట్లా అంటే ఆమెకి ఇప్పుడు జ్వరం వచ్చి పండుకుంది అంటే ఒక్కరోజు ఆఫీస్ పోతుంది ఉంటుంది ఆంటీ, ఎంత హెల్త్ బాగాలేకపోయినా కూడా.
అసలు
అట్లాంటిది ఈరోజు ఆఫీస్ పోకుండా నైట్ నుంచి Fever వచ్చే పడుకుందంట. Gangu బాధపడుతుండు అసలు,
ఎన్ని ఎన్నిసార్లు వాళ్ళ Gangu ఇంకా వాళ్ళ చెల్లె ఎన్నిసార్లు వద్దు ఏమైంది ఇంట్లుండు పోకు డ్యూటీ కన్నా కూడా వినది. నా కళ్ళ మీద నేను బతుకుతా, నేను ఎవరికి ఇబ్బంది పెట్టా అన్నట్టు ఉంటుంది అన్నట్టు ఉంటుంది. ఆంటీ చాలా మంచిది, కానీ ఇప్పుడు ఇట్లా జ్వరం వచ్చింది జరసేపు పోయి మాట్లాడి మనం కూడా కొంచెం టైంపాస్ చేస్తే జర మైండ్ ఆంటీకి కూడా ఇది అవుతుంది కదా అన్నట్టు.
హెల్త్ బాగాలేదు అని అంటే మాకు ఏమైనా అయిపోగానే ఇట్లా Gangu ఇట్లా వచ్చి మాకు అసలు ఏమంటారు అట్లా అయినా అయ్యిందని ఫీలింగ్ కూడా రాదు. అట్లా చేస్తాడు, నవ్వుపిస్తూనే ఉంటాడు, నవ్వుపిస్తాడు. అది చెడు కానీ మంచి కానీ ఆయనకు అది ఏందో అలవాటు మాకు అలవాటు మాకు అర్థం కాదు.
మంచిగా
అట్లా అంటే ఇప్పుడు వాళ్ళ మమ్మీకి అట్లా అయినప్పుడు
ఇప్పుడు కొంచెం సేపు మేము కూడా ఆంటీ దగ్గర పోయి కొంచెం సేపు నవ్వుపిచ్చి అట్లనే టిఫిన్ తీసుకొని పోదాము.
ఒక ఇడ్లీ మాట్లాడు.
మొన్నదాకా లొల్లి లొల్లి కోపం కోపం ఉండే ఆంటీ, ఇప్పుడేమో సడన్గా జ్వరం వచ్చేసింది. ఆయన కూడా ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా అయింది. ఇప్పుడు ఆయన ఆల్రెడీ వేరే బాధలు ఉండు, దాంట్లో ఇప్పుడు ఆంటీకి జ్వరం వచ్చింది, అదొక బాధ ఆయనకి అన్నట్టు
ఇడ్లీ అయితే తీసుకుందాం. పోయి ఆంటీని పలకరించి జరసేపు ఉండి మాట్లాడదాం, అసలు ఏమైందో పాపం ఆంటీ లోపల ఏమన్నా Gangu కోసం ఏమైనా టెన్షన్ పడుతుందేమో అని.
పోయి ఇప్పుడు అయితే మనం ఇగో Gangu టాపిక్ ఆ పిల్ల ఏం తీయద్దు, ఆంటీతో మాట్లాడడం కొంచెం పీస్ఫుల్. ఆమెకు కూడా అన్ని తీసి ఆమెకు కూడా స్ట్రెస్ ఎక్కువ పెట్టేస్తున్నాం మనం ఊకే ఆంటీతో గొడవ పడి అవి ఇవి మాటలు. Hi aunty.
ఏమైందంటే జ్వరం వచ్చిందా?
అవునమ్మా, జ్వరం వచ్చింది.
ఎందుకు అట్లా ఉండండి సడన్ లా?
మీరు పెట్టిన టెన్షన్లకే
అయ్యా మళ్ళా మమ్మల్ని అనుకున్నా ఆంటీ ఓని
అయ్యో ముఖం అంతా గుంజుకోపోయింది ఒక్క రోజుకి. నిన్ననే వచ్చి పోయినాం కదా ఆంటీ పొద్దున.
మీరు వాడు చేసే లెక్కలకి నాకు జ్వరం వస్తుంది.
మేం కాదు, వాడు చేసే లెక్కలు అనగా ఆయన చేసే లెక్కలకే మేము కాదు.
అందరు కలిసి చేస్తారు.
ఇక ఎవరికైనా కొడుకు మీద బెంగ ఉంటుంది కదా, అందుకే ఆంటీ అట్లా
కొడుకు కొడుకు మీద బెంగ ఎందుకుంటా?
టెన్షన్ పడుతుంది.
నేను చేసిన మీరు వేసిన లెక్కలకి వచ్చింది జ్వరము.
ఏ నువ్వు నువ్వు నీళ్ళు తాగకాడ ఆంటీకి నీళ్ళు జ్వరం వచ్చింది.
మీరే
ఆంటీ ఇడ్లీ తిను.
ఇచ్చిన ఆల్రెడీ టిఫిన్ కూడా వచ్చిండు. ఇక మేము తెచ్చుకున్నాం ఆల్రెడీ టిఫిన్.
అయినా మేము తెచ్చినాం ప్రేమతోనిలే.
మేము ఆ ప్రేమతో తెచ్చినాం Gangu,
ఎందుకు Gangu అట్లా టెన్షన్ పెడుతున్నావు? పోయి ఇంట్లో నీ వల్ల జ్వరం వచ్చింది ఎందుకు అట్లా?
నా వల్ల వాళ్ళు ఎందుకు వచ్చి నా వల్ల వచ్చిందా మీకు జ్వరం?
నీ వల్ల నేను చెప్పింది కదా వాడు
ఆ చెప్తుంది మీ మమ్మీ.
మీ ముగ్గురు వల్లనే మీరే మీరే టెన్షన్ పెడుతురు అన్ని.
పెట్టే టెన్షన్ వల్ల.
మీ వల్లనే జ్వరం వచ్చింది పాపం మా అమ్మకి. ఎంత మంచిగా చూసుకుంటుంటే ఇలా వల్ల జ్వరం వచ్చింది. ఆ పిల్లని తెచ్చి ఆగమాగం చేసింది మా ఇల్లంతా.
పిల్లల్ని తెచ్చిర్రు, నాకు దిమాగ్ ఖరాబ్ చేసిర్రు,
వేస్ట్గా తెచ్చినాం ఆంటీ, నేను కూడా అదే అంటున్నా, వేస్ట్గా ఈ వేస్ట్ ఫెలో వల్ల తెచ్చినాం
నన్ను మూల పడేస్తారు వీళ్ళందరూ కలిసి. మంచిగా అందరూ నన్ను మూల పడేస్తారు. ఫస్ట్ ఈడు ఈడు ఏ ఆడపిల్ల కనిపిస్తే అది నాదే అనుకుంటాడు. ఇక ఎక్కువ పెట్టుకోవద్దురా ఆడోళ్ళ మీద అంటే వాళ్ళు నా వాళ్ళే అనుకుంటాడు. ఇక ఇట్లా చేస్తాడు.
అయ్యా మంచి వాళ్ళు అనుకుంటారు వీళ్ళిద్దరు లేరా? అందరు లెక్కనే.
మేము వేరే వాళ్ళని వేరే లెక్క చూస్తున్నావు కదా.
మళ్ళీ ఆమె ఆమె ఇట్లా మాట్లాడింది.
ఎవరు
ఆమె
అదే Spandana లేని
ప్లేట్ తీసుకొస్తున్నా.
ఆమె కోసం నువ్వు తిక్కలేసి మూడు రోజులు పోతే అక్కడ అక్కడ వెళ్ళిపోతే మేమేం చేయాలరా?
ఓన్ అంటున్నా,
మాకు టెన్షన్ ఉండదా నువ్వు పోతే?
ఇంకోసారి ఓన్ అంటున్నా కదా, ఎందుకట్లా?
చూసినా నీ వల్లనే
నీ వల్లనే ఇట్లా అయిపోయినా నేను.
అమ్మా తల్లి నువ్వు గట్ల అంటావు.
అవు మరి వీళ్ళు అట్లనే చేస్తున్నారు, నువ్వు అట్లనే చేస్తున్నావు.
బోని ఇంకోసారి పోద్ది ఇట్లయితే నేను తిట్టా తినిపించాలా?
ఆ ఫోన్లు చేస్తే కూడా హాస్పిటల్ పోయి ఫోన్లు చేస్తే కూడా ఫోన్లు ఎత్తుతలేడు అస్సలు.
నీకు అంతుందా?
చాలా బిజీ ఉంటాడు కదా ఆంటీనే, ఫామ్ హౌస్లలో రెస్ట్ తీసుకుంటాడంట.
పోయి పోయి ఫామ్ హౌస్లోనే పోయిండు రెండు రోజులు.
ఆయన ఫామ్ హౌస్లలో పోతాడు, అక్కడ పోతాడు. నేనేం ఆడు ఎక్కడ పోయిండు అని నేను టెన్షన్ పడాలా?
మరి
ఆ పిల్లలని తిట్టుకుంటా నేను కూర్చుంటున్నా, నువ్వేమో మంచిగా ఉంటున్నావు.
టెన్షన్ పడాల్సిన అవసరం లే.
ఏ నేనేం మంచిగా ఉంటాను, నీ గురించి ఆలోచిస్తున్నామ్మా నేను ఫుల్.
ఏం ఆలోచిస్తున్నావు?
మా అమ్మకి ఏమైంది జ్వరం వచ్చింది అంటే అనగానే వచ్చిన.
అదే మరి జ్వరం వచ్చిందంటే వస్తావు.
ఏ వచ్చినా
నువ్వు అట్లా ఫోన్ ఎత్తకుంటుంటే నేను చచ్చిపోతే కూడా అట్లనే చేస్తావు ఇక.
ఫోన్ ఎందుకు ఎత్తాలి అంటే పనులు ఉంటాయి కదా, చచ్చిపోతాం.
అట్లా ఎందుకు మాట్లాడు
పోనీ ఆంటీ జ్వరం వచ్చింది, జ్వరం టాపిక్ మాట్లాడదామని.
ఓని ఇక టాపిక్ వదిలేండి, పిల్ల టాపిక్ అన్ని లైట్గా.
మీరు చేసిన గాయగానికి అయినా అదంతా. ఆ పిల్లని దేకపోతే ఇల్లు లేదు నాకు అసలు.
అవును అది కూడా కరెక్ట్.
అసలు నువ్వు ఇష్టం
ఆ పిల్లతో అవసరమే లేదు.
అసలు ఏ లొల్లే ఉండకపోవు, ప్రతి ఒక్కరు వచ్చి వెనక వాళ్ళ లెక్కన గమ్మున ఉంటే
పడకపోతే నల్లే ఉండకపోదు నువ్వే. ఏ ఆడవాళ్ళు చూస్తే ఇట్లా
నువ్వు నువ్వు ఇష్టపడ్డట్టు వాళ్ళు ఇష్టపడతారా రా?
అయిపోవు.
వేస్ట్గా వాళ్ళు ఎంట తిరుగుతావు, వాళ్ళు ఇష్టపడరు కదా నేను. ఎందుకు
వేస్ట్ ఈయనే
మూడు రోజులకు వచ్చిన పిల్ల కోసం ఇది చేసుకుంటావు?
నీకంటూ నీకంటూ ఎవరో ఒక పిల్లని దేవుని ఆశ ఉంటాడులే.
ఇంట్లో మా ఇంటి వాళ్ళు పిచ్చోళ్ళు అవుతురని తెలియదా? తింటలే, ఆకలి వేస్తలేదు, ట్యాబ్లెట్ వేసుకోవాలి, తర్వాత తింటా పెట్టేసి.
ఆయన ఏంది, ఆయన మంచి తినిపి Gangu ఒక ముద్దన్నా.
ఒక ముద్ద అన్నట్టు డైలీ తిప్పిస్తా నేను.
ఎవరు
பின்னும் நீ வாழ வேண்டும்
నీకంత సీన్ లేదులే, నీ దొంగ
తర్వాత తింటా పెట్టేసేయాలి.
ఏ తినిగా,
ప్రేమలన్నీ.
వద్దు నాకు,
ఏ తిన
నువ్వు తిను, నువ్వు తిను,
ఇలాంటి
నువ్వు తినకుండా
వేడిగుంది తిను.
మళ్ళా చంపు నువ్వు.
తిరుగుతున్నావు కదా, మమ్మల్ని ఇది చేసుకుంటూ తిరుగుతున్నావు కదా, తిను నువ్వే.
మళ్ళా గట్లా అంటావేందమ్మా నువ్వు?
అవురా, నాలుగు రోజులు వచ్చిన పిల్లల కోసం నువ్వు ఎందుకు మమ్మల్ని ఇది చేసేసి బయట బయట తిరుగుతున్నావు?
నువ్వు రేపటి
ఎవరంటే వాళ్ళని నమ్ముకుంటూ పోతావు, ఇంట్లో కంటే ఎక్కువ అయిపోయారు నీకు వాళ్ళంతా.
ఇక
எங்கும் வண்ணம் பூவெல்லாம் வாசம்.
ఇక ప్రేమించిన మాకు అట్లనే ఉంటుంది.
ప్రేమ అంటే అలా వాళ్ళు ప్రేమియాలి కదా నిన్ను, నువ్వు ప్రేమిస్తే అయిపోయిందా?
ఇక వన్ సైడ్ లవ్ అనుకో. ఇక
అదే one side love two side love అదంతా కాదు.
ఏంది ఏం చేద్దాం అనుకుంటాం వాళ్ళు ఇప్పుడు?
పెళ్ళి చేద్దాం అనుకుంటున్నా, చేస్తా,
మన పిల్లలు ఏది కదా ఏడికేం చేస్తా
பேர் சொல்லும் பிள்ளை
ఎడికలన్నా తెస్తా, మంచి అనాథాశ్రమంలో ఒక మంచి పిల్లని చూసుకొచ్చి పెళ్ళి చేసేస్తా.
చెయ్యి, అట్లనైనా చెయ్యి.
అట్లనన్నా పుణ్యం వస్తుంది మాకు, అట్లనన్నా పుణ్యం వస్తుంది.
మంచిగా చెప్పింది ఆంటీ.
எங்கும் வண்ணம் பூவெல்லாம் வாசம்.
అవు నేను కూడా అట్లనే వేసుకుంటా మళ్ళా.
నీ పెళ్ళి అయితే నెల రోజులు వచ్చి మేము అన్ని పనులు చేస్తాం.
అన్ని పనులు చేస్తాను ఫుల్ దావత్.
నిజం.
పెళ్ళి అయ్యరు కానీ ఏ అమ్మాయిని మళ్ళీ తీసుకురాకండి.
ఏమంటిగా
தூசி நீ ஊத வேண்டும் ஐயோ.
పెళ్ళి అయ్యి మంచి అమ్మాయిని, ఈ అమ్మాయి మంచిగా ఉందని తీసుకురాకండి అని పిచ్చోని చేయకూరి, నన్ను పిచ్చి ఆమెను చేయకండి.
ఆంటీ మేము తీసుకొచ్చిన వీడియోలకు మేము తెచ్చుకుంటే
నేనే మాట్లాడొద్దు.
దానికో నేను ఎప్పుడు ఇట్లా జ్వరం వచ్చి ఎప్పుడు నేను వండుకోలే.
ఈ ఫస్ట్ టైం చెప్పిన, ఫస్ట్ టైం ఆంటీకి ఇట్లా
నేను అసలు ఇంట్లో మూలకే వండుకోను. నేను ఇవాళ రెండు రోజుల నుంచి నేను ఇంట్లోనే వండుకుని ఇట్లనే.
నీ వల్లనే అది కూడా.
నా వల్ల ఏం కాదు అడుగు.
ఆడెవరి వల్ల అంటే
ఈయనకు కూడా చెప్పు.
మీ ముగ్గురు వల్ల మీ ముగ్గురు వల్ల వేసిర్రు.
ఆ పిల్ల
ఆ పిల్ల పోయి మంచిగానే ఉంది, వాళ్ళ దగ్గర వాళ్ళు మంచిగానే ఉన్నారు, కానీ నన్ను ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళందరూ కలిసి.
పోయితే అంత అయ్యింది అయిపోయింది.
ఫస్ట్ ఆంటీకి ఇడ్లీ తినిపి, నువ్వు తింటున్నావు మెల్లగా.
నేనేం తింటలే, మీరు అడ్డమూరు ఏడికేం పోతాము ఆడికి.
జరుగాక
నేనేం తినా, నాకేం ఆకలి అవుతలేదు, వద్దు నాకు.
ఇక తినవు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు మనం?
అలిగిందా ఆంటీ?
అలిగినావు
అలుగుతా నేను, చిన్న పిల్లని అలుగుతా ఇంకా
మళ్ళీ ఎందుకు?
లెక్కలకి.
ఇగో అమ్మ ఇగో అది ఇది ఏదో అయిపోయింది, ఇంట్లోనే ఉన్నా కదా.
పోనీ సారీ చెప్పు.
ఇంట్లోనే ఉన్నా కదా, ఎందుకురా మరి వచ్చిన వాళ్ళకి అందరికి ఇది చేసుకోవడం మనకు అవసరమా?
సారీ చెప్పి కాలు మొక్కు.
ఇప్పుడిప్పుడే మంచిగా అవుతున్నావు కదా అనేసి మేము ఖుషి అవుతుంటే నువ్వు ఇంకా మళ్ళా నాకు టెన్షన్ పెట్టి కూర్చుంటున్నావు. నా ప్రాణం బాగాలేదు, ఏం బాగాలేదు బాగాలేదు. చూడు ఎన్ని రిపోర్ట్లు ఇచ్చిర్రు, అవన్నీ చేయించుకొని రా ఇప్పుడు పోయి.
సారీ చెప్పు.
పోతా కానీ సారీ కాదమ్మా తల్లి, అయ్యో ఆమె రాదు రేపటికే వీడియోలో ఆమె దేను వద్దని నేనే చెప్తున్నా.
వద్దని చెప్పినా కదా, నా పిల్లని పిలుచుకరమ్మా, నాలుగు మాట్లాడిపించినాక ఆమెదేందో నీదేందో ఆడ సెటిల్ చేసేసి వీడియోలు గీడియోలు పెట్టేది లేదు, ఆమెను పంపించేస్తే ఇక వద్దు మనకి.
నాకు కూడా వద్దిగా ఆమె.
వచ్చిన వాళ్ళ మీద అంత ఆశలు పెట్టుకొని కూర్చుంటే మనకి ఇది చేసేస్తారు, నీకు తెలియదు.
ఓవరా ఓవరాశ పెట్టుకురా మా తల్లి నువ్వు.
మళ్ళీ ఎందుకురా పోయినా మూడు రోజులు?
మూడు రోజులు బయటికి ఎందుకు పోయినా అంటే మా ఫ్రెండ్ బర్త్డే ఉంది పోయినా.
దొంగ దొంగ.
వచ్చిన
మాకేం చెప్పినావు?
దొంగ నాడ దొంగ పోతే ఇప్పుడు మా అమ్మకి జ్వరం.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడ.
ఆ ముద్ద పెట్టినాంగా ఎట్లుంటుంది తింటాను కూడా.
ఏమొద్దు, నాకు జ్వరం రాలేదు, నువ్వు తిను.
సో అయితే మా అమ్మకి పాపం ఫుల్ జ్వరం వచ్చింది ఇలా వల్ల.
ఏ మాకు నీ వల్ల అని కూడా ఒప్పుకోసరే, మా వల్ల మేము ఒప్పుకుంటాం, నువ్వు ఒప్పుకుంటావా? మేము నీ వల్ల.
ఎవరికన్నా సరే మా అంటే నొల్లి పెడితే మా అంటే తెలుసు మా గురించి ఇట్లా నొల్లి పెడతామని. మన కొడుకు మీద బెంగ పెట్టుకుంది కాబట్టి అట్లా జ్వరం వచ్చింది. అది అర్థమైందా?
అసలు వీడు చిన్న పిల్లగాడా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోనికి, నాకు అది ఇంకా నవ్వు వస్తుంది.
ఆ బచ్పన్లో చేస్తారు చూసిన పోరలు అట్లా చేస్తుండు వెళ్ళిపోవుడు.
తినా అరే తినో చూడు రే తింటలేదు. ఆహా
నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా.
నువ్వు కూడా తిను కొంచెం,
మంచిగా ఉంది కథ. ఏం తిన్నా
మెల్ల తిన్నానేనా?
తింటావులే, నీకు చెప్పడం అవసరం లేదు.
ఇప్పుడు ఏమంటావు అమ్మా తల్లి? జ్వరం పోతుంది మంచిగా వండుకో.
ఇక వాడోళ్ళు గీడోళ్ళు అని తిరుగుకుంటుంటే నాకు మంచిగా అనిపిస్తలేదు.
నేను ఏందమ్మా నేను
ఊకే వాళ్ళని నేను తిట్టడము, ఆ వీడియోలలో నేను గలీజ్ కావడం అవసరమారా? అవసరమారా?
కరెక్టా
తిడుతున్నా నేను వాళ్ళని ఊకే నీ దిక్కలి
విషయం ఎత్తున్నట్టు ఒక దిక్కు చూస్తుంటే.
నేనని కూడా తిట్టున్నా అంటే ఎవ్వరు వస్తారు మాట్లాడుకుంటారు, మొత్తం ఆ ప్రపంచం అనుకుంటాడు.
తిట్టగానే మూడు రోజుల నుంచి మాట్లాడకనే కదా జ్వరం వచ్చి కూర్చున్నా, మూడు రోజుల నుంచి మందులు వాడుకుంటూ కూర్చుంటున్నా నేను.
ఆయన ఎందుకు లవ్వులు కొవ్వులు అవసరం?
అబ్బా
వస్తామా
నిన్న వచ్చినప్పుడు మీరు ఎట్లున్నా, నేను మీరు నిన్న వచ్చినప్పుడు ఎట్లున్నా
ఎట్లున్నా అంటే
ఎట్లా సుస్తుందా? సుస్తున్నావా?
జర
చూస్తే ఎందుకున్నా హాస్పిటల్ కూడా పోయేసి వచ్చిన.
అంటే ఇక నేను ఒక పిల్లని చూసి పెళ్లి చేసేసాను అయిపోతుంది, మనకు కూడా దావత్ వస్తాయి.
ఇప్పుడు చిన్న జ్వరం వచ్చింది, ఇంకా నువ్వు ఇట్లనే చేసుకుంటావు, ఇంకేమైనా అయితే అవసరమా? మంచిగుండు.
ఓ నన్ను అంటారు వీళ్ళు.
అమ్మా ఏమన్నా
నిన్నే
అయింది నీ
అమ్మా
అంటున్నావు.
వల్లనే కదా, అయిందే నీ
వీళ్ళు నన్నే అంటారు వెళ్ళా.
అమ్మ నిన్నే అంటారు మరి, ఎక్కడ నీకు వస్తుందా నీకు తెలుసు కదా.
వల్ల.
అవు ఏం చేస్తాం ఇగో ఇవాళ మంచిగా హాస్పిటల్ పోయినావా నిన్న, మంచిగా వాడుకో ఇక మళ్ళీ ఏడి పోకు పని గినికి ఇళ్ళనే ఇక నువ్వు ఇంట్లోనే బెడ్ రెస్ట్.
పని పోకపోతే నేను నమ్ముకొని కూర్చుంటా. నాలుగు రోజులకు ఒకసారి ఒక్కదాన్ని చూసి వెళ్ళిపో. నేను పని పోకుండా గమ్మున కూర్చుంటా.
అరే ఎవరామా నువ్వు ఇజ్జత్ తీసినామా నాది?
మరి ఎవరో కోసం ఇంట్లో ఇది చేస్తున్నావేందిరా నువ్వు?
టార్చర్ చేస్తుందండి
మస్తు అయినా ఇప్పటికీ అయిపోయినాయి కథం. ఇప్పుడు మంచిగా ఉంటున్నావు కదా, మా ఇంట్లో ఎవరిని పెట్టుకోకుండా గమ్మున కూర్చోవు.
అందరు ఇట్లానే మోసం చేస్తే ఎట్లా మమ్మల్ని?
అందరు మోసం చేస్తారు, ఆడోళ్ళు అంటేనే అంతనే. వినపడుతుందా? ఎవరిని నమ్మొద్దు.
అందుకే మేము మాకు అట్లా ఎవరు లేరు, మేము అట్లా ఇష్టపడం.
మాకు అట్లాంటివి లేవు అందుకే మేము అందుకే
ఏ ఆడదే చూస్తుందేమో కానీ కన్న తల్లి అట్లా చేయదు. కన్న తల్లి కొడుకు ఏడున్నాడా అని ప్రాణం కొట్టుకుంటుంది.
ఎంత లంగైనా దొంగ అయినా ఎత్తుకుతారు
వినపడుతుందా?
ఇప్పుడు ఇంత
మీరా?
ఇంత కుండలు అన్నం వండుకుంటే నా కొడుకు తినలేదని కొట్టుకుంటుందా?
తప్పు చేసినాం
దాన్ని కొట్టుకుంటుందా రా నాడు ఐస్ క్రీమ్ పార్లర్కి పోదాం అంటది రాగానే అని కొట్టుకుంటుందా? పైసలు ఉన్నాయా లేవా చూస్తారు నీ జేబులా ఆడోళ్ళు. అమ్మ అట్లుండదు.
అమ్మ అమ్మా పైసలు ఉన్నాయి,
అమ్మని కేర్ చేయకుండా నువ్వు పోతున్నావు.
తప్పు అయిపోయింది, రేపటికే పోను.
తప్పైంది ఏంది? ఎవరైనా అంతే, ఆడపిల్ల ఏదన్నా ఉన్నదనుకో ఆ ఈ దగ్గర పైసలు ఉన్నాయా లేవా చూస్తారు కానీ మన మనసు మంచిది అది కాదు, అది చూడరు. అది ఎవ్వరు చూడరు.
మనకి కళ్ళు తెరిపించింది మా అమ్మ, నాకు కళ్ళు తెరిపించింది.
ఎవరు నిజంగా చెప్తున్నా, అది ఎవ్వరు చూడరు.
ఆయనక మాటలు చెప్పినా బుర్రకి ఎక్కువ మస్తు చెప్పింది అలా మమ్మీ.
అట్లా మస్తు చేసుకున్నాడు. ఇప్పుడు ఏ ఆడపిల్లను చూసి నాకు నా ఇంటోలే వద్దన్నట్టు పోతే నీకే ప్రాబ్లం అవుతుంది, నీ ఇష్టం.
అంతే.
దా మెల్లగా పోయినావు.
వాళ్ళ బోర్ చేసి వాడేస్తారు, అప్పుడు చక్కగా అవుతావు.
అమ్మ వండుకో
ఏ మాట్లాడి Gangu, మాట్లాడి కరెక్ట్ మాట్లాడుతున్నాను, బాధ అవుతుందా?
ఏం వండుకో, ఏం వండుకోరా?
ఆయన మళ్ళా
ఏం తినో చెయ్యవు, ఆ ఇంటోళ్ళని బాధ పెట్టుకుంటా.
పండుకో పండుకో,
ఆయన ఎన్ని రోజులు ఉంటాడా ఆంటీ?
నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి ఇప్పుడు, ఎన్ని జేబులు ఎన్ని పైసలు ఉన్నాయో చూస్తారు, అది చూడు.
ఆ పైసలు అయిపోయే వరకే అంటే ఎవరున్నా అయిపోయినాక తంటారు.
అది ఆ పైసలు అయిపోయినాక నిన్ను కూడా అయిపోయినావు అనుకొని పక్కకు పెడతారు.
నీకే అమ్మ ఈ పైసలు అన్నీ.
అది నాకు వద్దు, నీ పైస వద్దు, నువ్వు మంచిగా ఉండి నువ్వు తిని ఉంటే నాకు చాలు కళ్ళ ముందట. అది నువ్వు తిని ఉంటే నాకు చాలు కళ్ళ ముందట. అది వినపడుతుందా?
ప్రేమ అర్థమైందా? ఛీ,
ఇప్పటికైనా మారు మారు మరి,
తల్లి నీ జేబులు తేలాడదు.
మీరు మంచోళ్ళు
మేము మంచోళ్ళు, మారు, బాధ పెట్టకు.
వాళ్ళు వాళ్ళు కూడా లవ్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది తెలుసా?
అట్ అందుకే మేము అట్లా వేయం కదా.
అమ్మా, ఇద్దరు ఇద్దరు లవరు రా మీదకి.
ఎవడున్నా కానీ ఆడ ఆడ ఎవడున్నా కానీ చేసుకుంటాడు అవుతాడు.
సేమ్ సేమ్ నువ్వు చెప్పినావు చూడు జోబుల పైసలు.
వాళ్ళు వాళ్ళు అనుకున్నది అదేం కాదు, వినపడుతుంది? వాళ్ళు అనుకున్నది ఏం కాదు, పైసా ఉన్నదా లేదా చూస్తున్నది అవుతుంది తెలుసా? నాకు కూడా ఒక బిడ్డ ఉంది, నేను చెప్పాలంటే కాదు కానీ నాకు కూడా ఒక బిడ్డ ఉంది. ఎవరన్నా పైసలు ఉండాలా సెటిల్ కావాలనే చూస్తారు. ఇట్లా లావాషిగా తిరిగేటోళ్ళని ఎవరిని పట్టించుకోరు.
అంటే ఇప్పుడు నేను లావాషియా?
నా కొడుకు దగ్గర పైసలు ఉన్నంత చెప్పి అమ్మా ఏ ఆడదైనా తిరుగుతుంది. వాని దగ్గర జేబులో కట్టున్నా అది అయిపోయింది అనుకో కథ మొగడు రాడు. తిన్నావా నువ్వు ఉన్నావా అని అడిగాడు. నేనే పసాల ఫోన్ చేసేదాన్ని, తిన్నావా ఉన్నావా ఏం చేస్తున్నావురా అని.
ఏం నేను
నెత్తికెక్కుతున్నాయి ఆలోచించాలి.
అలా చెల్లె వేసి ఉంటుంది పస్సాలు, అన్న ఏడున అని ఫోన్లు ఎత్తాడు మాకు.
మీవే నాకు ఈ మధ్య ఏం చేస్తా కూడా ఎత్తుతలేడు, ఒకప్పుడన్నా ఎత్తేటోడు.
ఏమో చేద్దామని ఫిక్స్ అయిపోయినా నన్ను ఇలా.
ఏం చేద్దామని పైసలు ఉంటేనే వస్తారు ఎవరిదన్నా కానీ, వినబడుతుందా?
మెల్ల ఐస్ చేయకు, మాట్లాడి గట్టిగా మాట్లాడితేనే నీకు కూడా మైండ్లోకి ఎక్కుతుంది.
జేబులో పైసలు ఉన్నంతసేపే,
నువ్వు ఐస్ చేయకు అట్లా మెల్ల లేవు కూర్చో అంతే ఆంటీ, మీరు నిజమే మాట్లాడుతున్నారు.
జేబులో పైసలు ఉన్నంతసేపు అమ్మా ఎవరన్నా వచ్చేది, అది ఆలోచించుకోవాలి అంతే.
ఈ మధ్య కొత్తగా పబ్బులల్లో పోతుండు,
కొత్తగా నేను పోతూనే ఉంటా, మా అమ్మ చెప్పే పోతా.
పని పడలేదు.
ఎందుకు నీకు అవన్నీ?
నువ్వు పబ్బులకు పోయినా ఏడికి పోయినా నీ పైసలు నువ్వు పెట్టుకొని నువ్వు చేసుకుంటావురా.
గమ్మున ఇంట్లో కూర్చోకు, నీకు రాదా?
ఎవరిని మోసం చెయ్యవు, ఎవరిని ఇది చెయ్యవు.
నీకు ఇప్పుడు అన్నీ చెప్తా మా మమ్మీ గురించి.
నీ పైసలు పెడితే అది నా వాళ్ళు అనుకుంటావు.
నీ స్నాపులు చూపియాలా?
వాళ్ళు నీ తన్నదాకా నీకు తెలియదు, వాళ్ళు తన్నదాకా నీకు తెలియదు కదా.
చూపియాలా నీ స్నాపులు అన్నీ?
ఏ నడురి నడువమ్మ పోదాం దా, పండుకో
ఏం నాడు ఏడుకో, జ్వరం వచ్చింది ఎడుకు తీసుకోవద్దా?
పండుకోమ్మా
ఎందుకు అనుకుంటుంది మాట్లాడి.
పండుకుంటది
పండుకోమ్మా తల్లి.
మొత్తం అవే, బయట తిరుగుడు, చిన్న పొరందా.
ఐస్ క్రీమ్లు అవి ఇవి ఆ జేబులో ఇవన్నీ అయిపోయినాక వాళ్ళకి తెలిసిపోతుంది నీ దగ్గర ఏం లేవని, అప్పుడు మంచిగా అవుతుంది.
అందుకే మీతో తిరిగే నేను ఇట్లా అవుతున్నా.
మా మేము మంచోళ్ళం, మేము అట్లా చేయలే.
ఇంకా మేమేమి
ఎప్పుడైనా నీ పైసలు వాడుకున్నామా?
ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ వినండి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కన్న తల్లి కంటే ఎవరు ఎక్కువ కాదు. ఆడపిల్లలు పైసలు జేబులు ఉంటేనే వస్తారు, అది కూడా ఆలోచించుకోండి. మన దగ్గర పైసలు అయిపోయినా ఇంకా వీడు ఎవడో అనుకుంటారు, అది కూడా ఆలోచించుకోండి. నాకు కూడా ఆడపిల్ల ఉంది, నా ఆడపిల్ల కోసం కూడా నేను చెప్తున్నా, మీకోసమే కాదు.
సరే ఈ జ్వరం ఈ వీడియో పెట్టకు.
ఇట్లా నా
మీ అమ్మ ఇన్ని రోజులు చూసి చూసి బాధపడుతుంది కాబట్టి అలా చెప్తుంది.
ఒక్క టోకరు కాదు, ఇది మూడో టోకరు నా కొడుకు.
అవును,
ఆ చూసినావా, అయినా సిగ్గు రాదు.
ఇప్పటికైనా మాటి మళ్ళీ ఎవరి దగ్గరకు పోనని.
ఇంకా మా మీద అంటుండు, మాకు ఇంకా రోజు తినిపిస్తా అంటాడు, తిన్నాం కూడా తిన్నాం.
జేబులో పైసలు ఉంటేనే రా, నీకు చెప్తున్నా కదా విను, నీ జేబులో పైసలు ఉంటేనే. నాకు ఆడ పొయ్యి మీద ఏమన్నా వండితే నా కొడుకు ఎప్పుడు వచ్చి తింటాడో అన్నట్టు నా పానం కొట్టుకుంటుంది. అలా అట్లా అంటున్నారా, తింటావారా నువ్వు ఎవరన్నా ఆడపిల్లని తిను తిన నేను ఎంట పడతారా? పడతారా? చాక్లెట్ కావాలా, బిస్కెట్ కావాలా, కేక్ కావాలా?
ఈయన మాత్రం రోజు టమాటా కూర కావాలా.
నీకు ఇంట్లో ఏదైనా వండితే నాకు తక్కువ గుర్తుకొస్తుంది, నా కొడుకు తినలేదు అనేసి. నేను మాట్లాడకపోతే మా గాయత్రి తోటి చెప్పిస్తా.
ఇంకా రోజు అలా మమ్మీ వండి పెట్టి తిను తిను అని ఫోన్లు చేస్తుంటే నేను తినా కూర,
వీళ్ళ కోసం ఆలోచించి ఆలోచించి నేను ఇట్లా అయిపోతున్నా.
అలా కాదు లేదు కదా ఆంటీ.
ఎవ్వరు దేనికి గారు, ఒక సంవత్సరం ఆగు, పిల్లని చూస్తా, పెళ్లి చేసుకుందు, చెల్లెకి నీకు ఇద్దరికి ఒకటేసారి చేస్తా, అయిపోతుంది. మనకు ఎవ్వరు గారురా, ఉన్న ముగ్గురం మనకు ఎవ్వరు గారు.
పెళ్ళి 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 కల్లా వచ్చేసిందే బాలా.
ఎవరు నమ్ముకుంటే ఏం కాదు, అది వేస్ట్ అంతా. చెప్పేది విను, నేను ఎప్పుడు చచ్చిపోతా నాకు తెలియదు, నేను బతుకున్న వరకే నువ్వు పెళ్లి చేసుకోవాలా అంతే.
పోనీ ఆంటీ వదిలేసేయండి, సంధాయించి గంగిగా ఫోన్ చెప్పు, ఎవరి దగ్గర పోనని నవ్వుపి ఎవరితో మాట్లాడని చెప్పు.
ఇప్పుడు మీ మమ్మీ నా ఓపి నా ఓపి
నన్ను చూడమను, నన్ను చూడమను,
ఏం చూడ
చూడమ్మా ఏం డైలాగులు కొట్టినామా గాలి మోకల మోక.
చూడను నేను, అట్లనే కొడతా మరి.
చెప్పు చెప్పు ఒకసారి అదే చెప్పు ప్లీజ్ ముద్దు మంచోడా అని చెప్పు.
ఏం చెప్పాల? మంచోడే నా కొడుకు, మంచోడని కాదు. నా కొడుకు ఆడలను పట్టుకొని తిరుగుతాడని కాదు, వాళ్ళు అట్లా చేస్తురు. వాళ్ళు
మంచోడు కానీ ఈయన మాత్రం.
ఆమె మోసం చేసి ఏం తిరగాడు అన్ని మాటలు నాకు చెప్తాడు. కానీ వాళ్ళని ఎవరినో నిన్న మొన్న వచ్చిన వాళ్ళని నమ్ముకొని ఇట్లా పిచ్చోడైపోతే నాకు నచ్చతలేదు.
ఏగో ఆ వీడియో చూసేట ఆమెకు ఆమెకు చెప్పు. ఇక Spandana ఆమె రేపటికేం దేకు మీ ఫ్రెండ్.
ఎవడేస్తాడు? నువ్వేమంటున్నావు? నీకుంది ప్రేమ, నాకు కాదు.
ప్రేమ లేదు దోమ లేదు నాకు అవసరం లేదు.
వదిలే మరి, అట్లనే ఉండు.
అరే నాడు తీసేరా సార్.